Welcome to First News five channel. This is Satyam Prasad. ఈ రోజు చిత్తూరు నగరంలోని పీవీకేఎన్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంపును ఉచితంగా నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా పలు రకాలైన వైద్య పరీక్షలను పేద ప్రజల కోసం ఉచితంగా ఇక్కడ అందిస్తున్నారు. ఎవరికైతే వైద్య పరీక్షల అనంతరం శస్త్రచికిత్స అవసరమో వారికి కూడా ఉచితంగా శస్త్రచికిత్స అందించేందుకు దిశగా ఇక్కడ తగిన చర్యలు కూడా చేపడుతున్నారు. ఈ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, ఎంపీ దగ్గుమళ్ల ప్రసాదరావు, అదేవిధంగా పలువురు అధికారులు, ప్రముఖులు, ప్రజాప్రతినిధులు ప్రారంభించారు. ఈ నేపథ్యంలో వారు ఇక్కడ జరుగుతున్న వైద్య పరీక్షలను పరిశీలించి డిఎంహెచ్ఓ సుధారాణిని అడిగి ఎలాంటి వైద్య పరీక్షలను ఏర్పాటు చేస్తారు, ఎన్ని విభాగాలు ఉన్నాయి అన్న విషయాన్ని కూడా అడిగి తెలుసుకున్నారు. వీటిపైన సంతృప్తి వ్యక్తం చేసి పేద ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
ఈ ప్రోగ్రామ్ ఎంపీ గారి ఇనిషియేటివ్. సో వాళ్ళ గత ఒక వారం ముందు ఒక ఐడియా ఇచ్చారు, ఒక మెగా క్యాంప్ కండక్ట్ చేయాలి. సో వాళ్ళ మొత్తం కోఆర్డినేట్ చేసి బెంగళూరు నుంచి, హైదరాబాద్ నుంచి, తిరుపతి నుంచి ముఖ్యంగా తొమ్మిది నుంచి పది హాస్పిటల్స్ ప్లస్ ముప్పై నుంచి నలభై specialist doctors plus P G students వాళ్ళ ఇనిషియేటివ్ ద్వారా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. తర్వాత ప్రభుత్వ సైడ్ నుంచి ఆ, నేను డిఎంహెచ్ గారు as well as P D D R D A, R D O Chittoor, tahsildar Chittoor, municipal commissioner Chittoor వాళ్ళు మొత్తం అరేంజ్మెంట్స్ ఇక్కడ వాళ్ళ ద్వారా చేయడం జరిగింది. ఆ, బహుశా ఆ, నాలుగు వేల మంది ఈరోజు ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఇప్పుడు ఎంపీ గారు చెప్పారు, అడ్వాన్స్ ఫెసిలిటీస్ టెస్టింగ్ కూడా ఇక్కడ ఉన్నాయి. కార్డియాలజీతో పాటు E C G as well as eye testing plus B P, sugar common issues ఏమేమి ఉన్నాయి అవి కూడా టెస్టింగ్ చేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా చిత్తూరు చుట్టుపక్కల రూరల్ ఏరియా, అర్బన్ ఏరియా ఈ ఫెసిలిటీ ఈరోజు ఈ క్యాంప్ జరుగుతుంది, మీరు ఉపయోగం చేయాలి. ఆరోగ్యం గురించి అందరూ మాట్లాడుతున్నారు. మీ అందరికీ తెలుసు, ఇప్పుడు నాన్ కమ్యూనికేబుల్ డిసీజెస్ బీపీ కానీ షుగర్ కానీ ఒక డెత్స్ ముప్పై మూడు శాతం డెత్, సపోజ్ వంద డెత్ జరిగితే ముప్పై మూడు డెత్ ఈ బీపీ షుగర్ వల్ల జరుగుతుంది. సో నలభై ఐదు తర్వాత మీరు ఖచ్చితంగా కనీసం ఒక క్వార్టర్లో ఒక టెస్ట్ మీరు చేయించేయాలి. బీపీ షుగర్ ఖచ్చితంగా కంపల్సరీ. మిగతా హార్ట్ డిసీజెస్ కూడా పెరుగుతున్నాయి. సో అందరూ ఆరోగ్యం గురించి ఆలోచన చేస్తే ఖచ్చితంగా ఆ, ఆ, బాగుంటుంది. ఇది మన సైడ్ నుంచి కూడా. సో ఈ క్యాంప్ ఒక మంచి initiative and from district administration I'm thanking honourable M P గారు యాజ్ వెల్ యాజ్ కిషోర్ గారు. వాళ్ళు చాలా ప్రయత్నం చేశారు, కోఆర్డినేట్ చేశారు, డాక్టర్స్ నుంచి కూడా కోఆర్డినేట్ చేశారు. వాళ్ళు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అండ్ అటువంటి క్యాంప్స్ ఒక క్వార్టర్ కానీ ఒక ఆరు నెలల్లో ఒక్కసారి మనం మార్పుడు చేయగలిగితే మళ్ళీ బాగుంటుంది.
సో డెఫినెట్గా ఫ్యూచర్లో కూడా అటువంటి క్యాంప్స్ ప్లాన్ చేయడం జరుగుతాయి. And please utilize this facility and so that మీకు మీ ఆరోగ్యం గురించి అవగాహన వస్తుంది. Thank you.